అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఈ రోజు మన ఛానల్లో కార్తీక పురాణం పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము గురించి తెలుసుకుందాం వీడియోలోకి వెళ్లే ముందు మీకు ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఆధ్యాత్మిక వీడియోలు కావాలంటే మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్ పద్దెనిమిదవ అధ్యాయము సత్కర్మానుష్ఠాన ఫల ప్రభావము ఓ మునిచంద్ర మీ దర్శనము వలన ధన్యుడనైతిని సంశయములు తీరునట్లు జ్ఞానోపదేశము చేసితిరి నేటి నుండి మీ శిష్యుడనైతిని తండ్రి గురువు దైవము సమస్తము మీరే నా పూర్వ పుణ్యఫలితములనే కదా మీ బోటి పుణ్యపురుషుల సాంగత్యము తటస్థించెను లేనిచో నేను మహాపాపనే మహారణ్యములో ఒక ముద్దుబారిన చెత్తునైయుండగా తమ కృపవలననే నాకు మోక్షము కలిగినది కదా మీ దర్శన లేని ఎడల ఈ కీకారణ్యములో తరతరాలుగా చెట్టు రూపమున ఉండవలసి భాగ్యము నదే కదా అట్టి నేనెక్కడా మీ దర్శన భాగ్యమెక్కడా నాకు సద్గతి ఎక్కడా ప్రదాయగు ఈ కార్తీక మాసమెక్కడా పాపాత్ముడనగు నేనెక్కడా ఈ విష్ణువాలయ మందు ప్రవేశించుటెక్కడా ఇవి ఎన్నేను దైవికమగు ఘటనలు తప్ప మరొకటి కాదు కాన నన్ను తమ శిష్యునిగా పరిగ్రహించి సత్కర్మలను మానవుడట్లు అనుసరించి చవలయునో దాని ఫలమెట్టిదో విశదీకరింపు దని ప్రార్థించెను ఓ ధనలోభా నీవడిగిన ప్రశ్నలన్నీయూ మంచివే అవి అందరికీ కాన వివరించెదను శ్రద్ధగా ఆలకింపుము ప్రతి మనుజుడునూ ఈ శరీరమే సుస్థిరమని నమ్మి జ్ఞానశూన్యుడగుచున్నాడు ఈ భేదము శరీరమునకేగాని ఆత్మకు లేదు అట్టి ఆత్మజ్ఞానము కలుగుటకే సత్కర్మలు చేయవలనని సకల శాస్త్రములు ఘోషించుచున్నవి నాచరించి వాటి ఫలము పరమేశ్వరార్పిత మొనరించిన జ్ఞానము కలుగును మానవుడే జాతివాడో ఎటువంటి కర్మలు ఆచరించవలెనో తెలుసుకుని అటువంటివి ఆచరింపవలను బ్రాహ్మణుడు అరుణోదయ స్నానము చేయక సత్కర్మల నాచరించినను వ్యర్థమగును అటులనే కార్తీక మాసమందు భగవానుడు తులారాశిలో ప్రవేశించుచుండగాను వైశాఖమాసములో సూర్యుడు మేషరాశిలో ప్రవేశించుచుండగాను మాఘమాసములో సూర్యుడు మకరరాశి ఎందుగాను అనగా నీమూడు మాసములందైనను తప్పక నదిలో ప్రాతకాల స్నానము చేయవలెను అటుల స్నానములాచరించి దేవతార్చన చేసినేడల తప్పక వైకుంఠ ప్రాప్తి కలుగును సూర్యచంద్రగ్రహణ సమయములందును తదితర పుణ్యదినములయందు స్నానము చేయవచ్చును ప్రాతకాలమున చేసిన మనుజుడు సంధ్యావందనం సూర్య నమస్కారములు చేయవలెను అట్లు ఆచరించనివాడు కర్మభ్రష్టడుగును కార్తీక మాసమందు అరుణోదయ స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు సిద్ధించును కార్తీకమాసముతో సమానమైన మాసము వేదములతో సరితూగు శాస్త్రము గంగా గోదావరి నదులకు తీర్థములు బ్రాహ్మణులకు సమానమైన జాతీయు భార్యతో సరితూగు సుఖమును ధర్మముతో సమానమైన మిత్రుడును శ్రీహరితో సమానమైన దేవుడునూ లేడని తెలుసుకునుడు కార్తీకమాసమందు ధర్మముగా స్నానాదులు ఆచరించినవారు కోట్యాగములు చేసిన ఫలమునూ పొంది నకు పోవుదరు అని ఆంగీరసుడు చెప్పగా విని మరల ధనలోభుడుల ప్రశ్నించెను ఓ మునిశ్రేష్ట చాతుర్మాస్యవ్రతమని చెప్పితిరే ఏ కారణం చేతదాని నాచరించవలెను ఇదివరకెవరైనా నీ వ్రతమును ఆచరించియున్నారా ఆ వ్రతము యొక్క ఫలితమేమి విధానమెట్టిది సవిస్తరంగా విశదీకరింపు దని కోరెను అందులకు చెప్పెను ఓయి వినుము చాతుర్మాసివ్రతమనగా శ్రీమహావిషుకనవు మహాలక్ష్మితో ఆషాఢశుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషుని పాన్పుపై సేనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రనుండి లేచును ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్య పేరు అనగా శుద్ధ ఏకాదశి సేన ఏకాదశి అనియు కార్తీక శుద్ధ ఏకాదశి ఉద్ధాన ఏకాదశి అనియు ఈ వ్రతమునకు చాతుర్మాస్య వ్రతమనియు పేర్లు ఈ నాలుగు మాసములలో శ్రీహరి ప్రీతికొరకు స్నాన దాన జప తపాది సత్కార్యాలు చేసినచో పూర్ణఫలమూ కలుగును ఈ సంగతి శ్రీమహావిష్ణువు వలన ఈ తెలిసికొంటినే కాన ఆ సంగతులు నీకు తెలియచేయుచున్నాను హే ఫ్రెండ్స్ వీడియో చూస్తున్నారు కానీ లైక్ సబ్స్క్రైబ్ మర్చిపోతున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడే నొక్కండి సబ్స్క్రైబ్ బటన్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ తొల్లి కృతయుగమున శ్రీవైకుంఠమందు దేవతల చేత వేదముల చేత సేవింపబడుచున్న శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై సింహాసన మున కూర్చుండియుండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మనేత్రుండును చతుర్భాహుండును అగు శ్రీమన్నారాయణునకు నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడియుండెను అంత శ్రీహరి నారదనిగాంచి ఏమీయు తెలియనివానివలే మందహాసముతో నెట్లనెను నారదా నీవు గదా త్రిలోక సంచారివైన నీకు తెలియని విషయములూ లేవు మహామునుల సత్కర్మ మష్టానములు ఎత్తి విఘ్నములు లేక సాగుచున్నవా మానవులందరూ వారికి విధించబడిన నాచరించుచున్నారా ప్రపంచముననే అరిష్టములూ లేకయ్యున్నవి కదా అని కుశల ప్రశ్నలడిగెను అంత నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి దేవా ఈ జగమ్మున నీ వెరుగని విషయమూ లేవీనూ లేవు అయినను నన్ను వచింపుమటచే విన్నవించుచుంటిని ప్రపంచమున కొందరు మనుష్యులు ముమలుకూడా తమకు విధించిన కర్మలను నిర్వర్తించుటలేదు వారెట్లూ విముక్తులకు దురో ఎరుగలేకున్నాము కొందరు భుజించకూడదనిన పదార్ధములు భుజించుచున్నారు కొందరు పుణ్యావ్రతములు చేయుచూ అవి పూర్తిగాక మునుపే మధ్యలో మానివేయిచున్నారు కొందరు సదాచారులుగా మరికొందరు అహంకార సహితులుగా పరవిందా పరాయణులుగా జీవించుచున్నారు అట్టివారిని సత్కృపతో పుణ్యాత్ముల వనర్చి రక్షింపు మని ప్రార్థించెను జగన్నాటక సూత్రధారుడైన శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేలకొలది మహర్షులున్న భూలోకానికి వచ్చి ముసలి బ్రాహ్మణ రూపంతో ఒంటరిగా తిరుగుచుండెను ప్రపంచమంతయు తన దయావలోకమున వీక్షించి రక్షించుచున్న దామోదరుడు ప్రాణుల భక్తిశ్రద్ధలను పరీక్షించుచుందెను పుణ్యక్షేత్రములు పుణ్యవదులు పుణ్యాశ్రమములు తిరుగుచుందెను ఆ విధముగా తిరుగుచున్న భగవంతుని దాంచి కొందరు ముసలివాడని ఎగతాళి చేయుచుందిరి కొందరు ఈ ముసలివానితో మనకేమీ పని యనీ ఊరకుండిరి కొందరు గర్విష్ఠులైరి మరికొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తియేనను చూడకుండిరి వీరందరినీ భక్తవత్సలుడూ శ్రీహరిగాంచి వీరినెట్లు తరింపజేతునా యని ఆలోచించుచు ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖ చక్ర గదా పద్మ కౌస్తుభ వనమాద్యలంకారేతుడై నిసరూపమును ధరించి లక్ష్మీదేవి తోడను భక్తుల తోడను మునిజన ప్రీతికరమగు నైమిసారణ్యమునకు వెడలను ఆ వనమందు తపస్సు చేసుకునుచున్న మునిపుంగవులు స్వయముగా తమ ఆశ్రమముల కరుదించిన సచ్చిదానంద స్వరూపుడగు శ్రీమన్నారాయణుని దర్శించి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదైవములగు లక్ష్మీనారాయణుల నెల్లు స్తోత్రము గావించిరి శాంతాకారం భుజగసేనం పద్మనాభం సురేసం విశ్వాకారం గదన సదృశం మేఘవనం శుభాంగం లక్ష్మీకాంతం కమలనేనం योगिहृध्यानगम्यं वंदे विष्णुहरम सर्वोकैकनाधम लक्ष्मी राजतनयां श्रीरंगधास्वरी दासीभूत समस्तवितां लोकदीपुरां श्रीमनंद कटाक्षलब्ब विभवत्हेंद्र गंगाधरां ईलोक्यकुटुंबिनीं सरसुजा वंदे मुकुंद प्रियां इट्लूस्कांदपुराणागत वसीष प्रोक्त मंडली అష్టదశాధ్యాయము పద్దెనిమిదో రోజు పారాయణము సమాప్తము ఈ వీడియోను వీక్షించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు మా యూట్యూబ్ ఛానల్ ను లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు